కౌరవుల నాశనం ఇంకా మహాభారత యుద్ధానికి కారణం శకుని అని మీకు తెలుసా? అసలు శకుని ఇలా చేయడానికి కారణం ఏమిటి? ఇంతకీ శకుని ఎవరు? శకుని నిజమైన కథని ఈరోజు తెలుసుకుందాం. శకుని గాంధారపు దేశపు రాజకుమారుడు. శకుని సోదరి అయిన గాంధారిని ధృతరాష్ట్రుడితో పెళ్లి జరుగుతుంది. ధృతరాష్ట్రుడితో పెళ్లి జరిగిన కొన్ని రోజుల తర్వాత భీష్ముడికి తెలిసినది ఏంటిదంటే గాంధారి విధవరాలని చెప్పి. ఈ పెళ్లి ఏదైతే ఉందో అది మొదటి పెళ్లి కాదు, రెండవ పెళ్లి. తన శాపం వల్ల మొదటి పెళ్లిగా తను ఒక మేకని పెళ్లి చేసుకుందని చెప్పేసి భీష్ముడికి తెలుస్తుంది. దానివల్ల మొత్తం హస్తినాపురము ఈ విషయం పైన హేళన చేస్తుందని చెప్పి భీష్ముడికి చాలా కోపం వస్తుంది. ఈ విధంగా కురుకులాన్ని మోసం చేశారని చెప్పి ఎలాగైనా ప్రతీకారం తీర్చుకోవాలని చెప్పి గాంధారి కుటుంబాన్ని ఇంటికి రమ్మంటారు. అప్పటిలో ధర్మం ఏ విధంగా ఉంటుండే అంటే, ఎప్పటి వరకు అయితే ఆతిథ్యం ఉంటుందో అప్పటి వరకు మేము వెళ్తాం అని అనలేని పరిస్థితి. కానీ కొన్ని రోజుల తర్వాత కావలసినంత భోజనం కన్నా తక్కువగా పంపడం మొదలయ్యింది. దీనివల్ల గాంధారి కుటుంబానికి తినడానికి కావలసినంత భోజనం లేకుండా అయ్యింది. శకుని తండ్రి అయిన సుబల శకుని ఇంకా ఇతర పుత్రులతో ఇలా అంటాడు, ఇది అంతా చూస్తే మనకి మరణం ఖాయమే, కానీ మనలో ఒక్కరు మాత్రం ఎలాగైనా బ్రతికి ఈ కురు వంశం పైన పగ తీర్చుకోవాలని చెప్తాడు. అప్పుడు అందరూ కలిసి ఒక నిర్ణయంకి వస్తారు. అందరిలో తెలివితేటలు కలిసిన ఒకరిని అనగా శకునిని ఎలాగైనా బ్రతికించాలి, వారు కురుకుల నాశనం చెయ్యాలి. రోజు రోజుకి తిండి తక్కువగా ఉండి ఒక్కొక్క సోదరు చనిపోయి వస్తారు. శకుని తండ్రి అయిన సుబల శకునికి తన సోదరులు శరీరం తినమని చెప్ ఎందుకు అంటే కనీసం శకుని బ్రతికి కురుకులం పైన పగ తీర్చుకుంటాడని. ఎప్పుడైతే శకుని తండ్రి గారు అయిన సుబల చనిపోతారు, అప్పుడు ఆఖరి కర్మ చేయడానికి శకుని తన స్వదేశం వెళ్ళొచ్చు, ఇంకా ఈ సంఘటన నుంచి బయటికి రావచ్చని చెప్తాడు. కానీ చనిపోయాక ముందు శకుని తండ్రి శకునితో ఇలా ఒక మాట చెప్తాడు, నీవు నేను చనిపోయాక ఎలాగైనా నువ్వు నా వేళ్లను కోసి వాటితో పాచికలు తయారు చెయ్యు, నేను నా శక్తులతో అవి ఎప్పటికీ నీకోసమే పనిచేసేలాగా చేస్తాను అని చెప్తాడు. గాంధారి కుటుంబానికి జరిగింది ధర్మమా అధర్మమా అనేది మీరు నాకు కామెంట్స్లో చెప్పండి. టాపిక్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.